మీకు ఇసొంటి కలెక్షన్ వచ్చేసి three fifty four hundred range మా రేట్లల్లో మీకు సూరత్ మొత్తం తిరిగిన దొరకాయి. త్రీ సెవెంటీ ఫైవ్లో మీకు సిల్వర్ పట్టు. హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, మనం వచ్చేసాం Ethereal Vastralay శారీ మ్యానుఫ్యాక్చరింగ్ అవుట్లెట్లోకి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మీకు నేను చూపెట్టబోయే కలెక్షన్స్ వచ్చేసి పట్టు చీరలు, cotton చీరలు, సిల్క్ చీరలు, బనారసి ఇలాంటి కలెక్షన్స్ మీకు నూట ఇరవై రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. చూడండి, ఇక్కడ చూడండి మన కాడ స్టాక్ ఎంత అవైలబుల్లో ఉన్నాయో. మీకు ఇసొంటి కలెక్షన్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ రేంజ్లో మీకు అవైలబుల్ ఉంటాయి ఫ్రెండ్స్. క్వాంటిటీలో డీల్ చేయండి. ఒక్కొక్క డిజైన్లో మీకు బండల్ బండల్ కావాలంటే బండల్ బండల్ కూడా అవైలబుల్లో ఉంటాయి. మన కాడ చూడండి, ఆల్రెడీ కస్టమర్ పర్చేజ్ చేసిన స్టాక్ అనేది రెడీ అయి ఉంది ఫ్రెండ్స్. ఇట్లా సింగిల్ కలర్లో కూడా minimum five hundred piece, six hundred piece ఇలా క్వాంటిటీ ఇస్తారు. ఇది చూడండి, ఈ టైప్ కలెక్షన్ మీకు టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్లోనే అవైలబుల్లో ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే ఈ డిజైన్లు చూడండి, ఇలాంటి బిగ్ బోర్డర్ బిగ్ బోర్డర్లో కూడా పట్టు అవైలబుల్లో ఉంటాయి ఫ్రెండ్స్. ఇలాంటి కలెక్షన్ మీకు టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్లో ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు మీకు కొన్ని వెరైటీస్ చూపెట్టబోతున్నా ఫ్రెండ్స్. అలాగే ఈ చూడండి, ప్యూర్ బనారసి కాటన్లో ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మీకు మూడు వందల డెబ్బై ఐదు రేంజ్లో పడుతుంది ఫ్రెండ్స్. దీంట్లో కూడా మీరు క్వాంటిటీ డీల్ చేయవచ్చు. ఇట్లా సిల్వర్లో కావాలంటే సిల్వర్లో అవైలబుల్ ఉంటాయి. ఇట్లా జరీలో కావాలి మీకు ఏ టైప్ అంటే ఆ టైప్ అవైలబుల్లో ఉంటాయి ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి three seventy five three seventy ఫైవ్లో మీకు సిల్వర్ పట్టు సిల్వర్ పట్టు అనేది అవైలబుల్ ఉన్నది. ఇక్కడ మన కాడ వన్ గ్రామ్ గోల్డ్ శారీ కూడా అవైలబుల్లో ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే ఇట్లా చూడండి, ప్యూర్ సిల్క్, ఇది ప్యూర్ సిల్క్లో వస్తాయి ఫ్రెండ్స్. ఇలాంటి కలెక్షన్స్ కూడా మీకు అవైలబుల్ ఉంటాయి. టోటలీ శారీ మొత్తం బ్రోకెట్లో వస్తుంది, బ్రోకెట్ మొత్తం జెరీ వీవింగ్ వస్తుంది. అలాగే కంప్లీట్గా కస్టమర్ పర్చేస్ చేసిన స్టాక్ అయితే మొత్తం మన కాడ ఇప్పుడు రెడీగా ఉంది ఫ్రెండ్స్. అదే మేము చూపెట్టబోతున్నా. కంప్లీట్గా మన కాడ ఇట్లా బ్యాక్ ప్యాకింగ్ టైప్ వెరైటీస్ అవైలబుల్లో ఉంటాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి రెండు వందల డెబ్బై ఐదు టూ సెవెంటీ ఫైవ్ రేంజ్లో అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. కంప్లీట్గా ఇట్లా మొత్తం బ్యాక్ ప్యాకింగ్ టైప్ ప్యాకింగ్ ఉంది ఫ్రెండ్స్. అలాగే ఈ కలెక్షన్ చూడండి, బండల్ బండల్లో మీకు క్వాంటిటీలో కావాలి అనుకుంటే డిస్ప్లే మీద ఉన్న నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. డైరెక్ట్ ఫ్యాక్టరీ రేట్లో పర్చేజ్ చేయండి. మీకు కావాల్సిన వెరైటీస్ డబల్ మార్జిన్లో సేల్ అయ్యే దాని గ్యారంటీ మేము ఇస్తాం ఫ్రెండ్స్. అలాగే మన కాడ ఆల్మోస్ట్ వన్ ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ చేసి సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ వరకే హై రేంజ్. మళ్ళీ మీరు అది ప్రోడక్ట్ అనేది డబల్ ట్రిపుల్ రేటింగ్ రేటింగ్లో మీరు సేలింగ్ చేయొచ్చు. మేము ఈ బండల్ చూడండి ఫ్రెండ్స్, ఈ బండల్ వచ్చేసి two fifty two fifty saree మీరు ఈజీలీ ఫైవ్ హండ్రెడ్కి సేల్ చేయొచ్చు. ఇలాంటి more of varieties, more of designs మన కాడ అవైలబుల్లో ఉన్నాయి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా సేమ్ ప్రైస్ టూ ఫిఫ్టీ ఆ రేంజ్లో మీకు ఇలాంటి కలెక్షన్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇటువంటి ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. cotton లో కూడా ప్లెయిన్లో కావాలంటే ప్లెయిన్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇట్లా ప్లెయిన్లో కూడా చాలా కలర్స్, మీకు ఏ టైప్ కలర్స్ కావాలంటే సింగిల్ కలర్లో కూడా మీరు two hundred three hundred five hundred pieces కూడా ఆర్డర్ చేయొచ్చు. డిస్ప్లే మీద ఉన్న నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. డైలీ అప్డేట్స్ కూడా మీకు మేము పంపిస్తాం ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ చూడండి, మొత్తం ప్యూర్ సిల్క్ ఇలాంటి మోర్ కలెక్షన్ చూడండి, బండల్ బండళ్ళు మన కాడ అవైలబుల్లో ఉన్నాయి. ఇది చూడండి, టూ సెవెంటీ ఫైవ్ ఫ్రెండ్స్. ఇలాంటి కలెక్షన్ మీకు టూ సెవెంటీ ఫైవ్లో మొత్తం market తిరిగినా ఎవరు ఇయ్యరు. మాది ఓన్ బ్రాండ్, ఓన్ మేము సొంతంగా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం. మన కాడ తక్కువ చీపెస్ట్ ప్రైస్, బెస్ట్ మార్జిన్ అనేది మన కాడ అవైలబుల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది చూడండి, టూ ఫిఫ్టీలలో ఎవరు ఇస్తారు ఫ్రెండ్స్ ఇలాంటి కలెక్షన్ మీకు. వీడియో మొత్తం చూడండి. మీరు కావాల్సిన ప్రోడక్ట్స్ మీరు డైరెక్ట్ స్క్రీన్ short తీసి మాకు పంపించండి. మేము డైరెక్ట్ మీకు ఆర్డర్ ప్లేస్ చేసి మీ సిటీకి త్రీ టు ఫోర్ డేస్లో డెలివరీ రీచ్ అయ్యేటట్టు చేస్తాం. ఇది చూడండి ఫ్రెండ్స్, సబూరి డిజైన్స్. సబూరి డిజైన్స్లో మీకు two seventy five two seventy five with cotton variety. ఇలాంటి మోర్ డిజైన్స్ మీకు అవైలబుల్లో ఉంటాయి ఫ్రెండ్స్. ఇట్లా పట్టు మీరు మ్యారేజ్ sarees కావాలంటే అవి కూడా ఆర్డర్ చేయొచ్చు. Two fifty, three hundred, four hundred ఇటువంటి రేంజ్లోనే అవైలబుల్లో ఉంటాయి. ఆల్ వెరైటీ ఇంకా మా కాడ ఇంకా వెరైటీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, మీకు చూపెట్టిన వెరైటీస్ ఇంకా తక్కువ, చాలా తక్కువ చూపెట్టాను ఫ్రెండ్స్. ఇంకా వెరైటీస్ చూపిస్తా. డిస్ప్లే మీద ఉన్న నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. డైరెక్ట్ మీకు ఫ్యాక్టరీ రేట్లో అవైలబుల్ ఉంటుంది. మన కాడ సిఓడి కూడా అవైలబుల్ ఉంది. మే సిఓడీలలో థర్టీ పర్సెంట్ పేమెంట్ ముందు పే చేయాలి, సెవెంటీ పర్సెంట్ డైరెక్ట్ మీకు హోమ్ డెలివరీ వచ్చినప్పుడు పే చేయాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుంది. ఇంకా కలెక్షన్స్ నేను చూపెట్టబోయేటి అన్నీ ఇంకా పై డిపార్ట్మెంట్లో ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, కంప్లీట్ కస్టమర్ పర్చేస్ చేస్తే ఈ టైప్ ప్యాకింగ్ అవుతుంది ఫ్రెండ్స్. మినిమం పార్సల్ అనేది ట్వంటీ ఫైవ్ థౌజండ్ చేయాలి. ఇంత పార్సల్ అయితే మినిమం చేయాలి ఫ్రెండ్స్. ఇంకా మనం వెరైటీస్ చూద్దాం రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఫస్ట్ మన కాడికి వచ్చే బట్ట అనేది ఈ టైప్లో ఉంటుంది ఫ్రెండ్స్. ప్లేన్ బట్ట వస్తుంది. ప్లేన్ బట్ట మీద మనం సొంతంగా తయారు చేస్తాం sarees. sarees మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు చెప్తున్న, సూరత్లో మీకు చాలా దుక్కుల చీరలు దొరుకుతాయి, కానీ మా రేట్లల్లో మీకు సూరత్ మొత్తం తిరిగినా దొరకాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, రండి, ఇంకా మీకు నేను కలెక్షన్ చూపెట్టబోతున్నా. చూడండి, ఇప్పుడు ఇంకా మా కాడ ఇప్పుడు నార్మల్గా కొంచెమే స్టాక్ రెడీ అయ్యి వచ్చింది గోడౌన్కి. చూడండి, ఇంత స్టాక్ దీంట్లో మీకు cotton లో కావాలంటే cotton లో, లిలెన్ cotton లో ఫ్రెండ్స్. ఇది వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్. ఈ రేట్లల్లో మీకు ఇలాంటి కలెక్షన్స్ మీకు ఎవరు ఇవ్వలేరు. మనది బ్రాండ్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఇది చూడండి, ఇది వచ్చేసి cotton లో వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు లేటెస్ట్గా ఫ్లవర్ డిజైన్ నడుస్తుంది. Two colours, two in one colours. ఇది వచ్చేసి ఓన్లీ ఫర్ టూ టెన్, రెండు వందల పది రూపాయలు. ఈ రేట్లలో ఇది మీరు ఎంత లేదన్నా త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ వరకు ఈజీగా సేల్ చేయొచ్చు. మీరు కూడా ముందర wholesale చేయాలనుకున్నా కానీ డిస్ప్లే మీద ఉన్న నెంబర్స్కి కాంటాక్ట్ కాండి. Minimum bill twenty five thousand చేయాలి. ఇట్లా చూడండి, మీకు ఒక్కొక్క డిజైన్లలో మీకు ఫైవ్ హండ్రెడ్ పీసెస్ కావాలి అన్న మనకు ఆడ అవైలబుల్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇలాంటి మోర్ డిజైన్స్, మోర్ కలర్స్, ఇంకా వెరైటీస్ వస్తూనే ఉన్నాయి మన కాడికి. ఇంకా నెక్స్ట్ వీడియోలలో ఇంకా నేను మీకు చాలా చాలా అంటే చాలా వెరైటీస్ నేను చూపెట్టబోతున్నా. ఎందుకంటే ఇవాళ చాలా మేము పెద్ద బిగ్గెస్ట్ ఫ్యాక్టరీ అవుట్లెట్ Ethereal వస్త్రాలయలో ఉన్నాం ఫ్రెండ్స్. సూరత్లో బిగ్గెస్ట్ నెంబర్ వన్ పొజిషన్కి వెళ్ళాలని మేము కూడా ట్రై చేస్తున్నాం. ఇంత తక్కువ రేట్లలో మీకు ఇస్తున్నాం. ఇది వచ్చేసి వంద రూపాయలు ఫ్రెండ్స్. హండ్రెడ్ రూపీస్ రేంజ్లో మీకు ఇవి స్టార్టింగ్లో ఉంటాయి ఫ్రెండ్స్. వంద రూపాయలలో కూడా మీకు చాలా వెరైటీస్ అవైలబుల్లో ఉన్నాయి. ఇది చూడండి, మీరు సింగిల్ డిజైన్లో కావాలంటే సింగిల్ డిజైన్లో కూడా మీరు మేకింగ్ ఆర్డర్, పెద్ద ఆర్డర్ కూడా చేయొచ్చు. మీరు ఏమన్నా కాలేజ్కి కాలేజ్కి మీరు చేయాలనుకున్న, ఇట్లా హాస్పిటల్లో కూడా మీరు నర్సులకు ఇవ్వాలనుకున్నా కానీ ఈ టైప్ కలెక్షన్స్ కూడా మన కాడ చీపెస్ట్ ప్రైస్లో ఉన్నాయి. Hundred rupees, two hundred, three hundred, five hundred రేంజ్లో మీకు బిగ్గెస్ట్ అంటే డైరెక్ట్ ఫ్యాక్టరీ రేట్లో మీకు ప్రోడక్ట్స్ అనేటివి అవైల్ అవైలబుల్లో ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే డిస్ప్లే మీద ఉన్న నెంబర్స్ కాంటాక్ట్ అయితే కాండి. ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నా. కంపల్సరీ ఫ్రెండ్స్, మీకు మార్జిన్ వచ్చే ప్రోడక్ట్స్ ఇస్తాం. రెగ్యులర్గా బిజినెస్ చేసే వాళ్ళకే ఈ వీడియో యూజ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియోలో చాలా వెరైటీస్ చూపెట్టాను. అలాగే ఇట్లా చూడండి, ఒక్కటే కస్టమర్ మన కాడ ఇప్పుడు ఎ- ఎలక్షన్ల టైం కాబట్టి ఈ కలెక్షన్ చూడండి, ఒక్క కస్టమరే ఐదు వేల చీరలు ఆర్డర్ చేశారు ఫ్రెండ్స్. ఇలాంటి మోర్ కలెక్షన్స్ మీరు కూడా చేయొచ్చు. మీ బిజినెస్ మీరు ఇంటికా నుంచి చేయొచ్చు, షాప్ నుంచి చేయొచ్చు, డైరెక్ట్ ఫ్యాక్టరీ మీరు కూడా ఓన్ wholesale కూడా చేయొచ్చు ఫ్రెండ్స్. అలాగే బాక్స్ అటాచ్ కావాలంటే బాక్స్ అటాచ్ చేసి కూడా ఇస్తాం. ప్రతి ఒక్క శారీ కావాలంటే ప్రతి ఒక్క శారీ పెట్టిస్తాం. మా బ్రాండ్ తోటి వస్తుంది. Okay friends, thank you.